హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టాకర్. ఇవాళ రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న చర్చ నిన్నటి ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ నిర్ణయాల మీద పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆహ్వానించడం, మరోవైపు సంక్షేమ పథకాలు కూడా పూర్తిగా ఇచ్చిన హామీలను అమలు చేయడం. జూన్ నుంచి అమ్మఒడి రాబోతా ఉంది, త్వరలో శ్రీనిధి ఏర్పాటు కాబోతా ఉంది. ఇప్పటికే పింఛను పెంచినటువంటిది అందరికీ వస్తూ ఉంది. రాబోయే కాలంలో పెండింగ్ హామీలు ఏదైతే ఉచిత బస్సు కావచ్చు, ఇతరత్ర హామీల మీద కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టి వాటిని అమలు చేయాల్సిందే. ఆరు నెలల్లో మన వన్ ఇయర్ చేసే ముగించుకునే లోపు ఆ హామీలన్నీ అమలు చేసామన్నది రావాల్సిందే అనేది కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంగా తెలుస్తూ ఉంది. ఇంకోవైపు బీపీసీఎల్ లాంటి కంపెనీ లక్ష కోట్లతోటి రామన్నపేటలో జరుగుతున్న పెడుతున్న పెట్టుబడి కానీ, తర్వాత టీసీఎస్ వైజాగ్లో ల్యాండ్ అవటం కానీ, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్కు శుభ పరిణామాలుగా చెప్పబడుతూ ఉన్నాయి. వీటి గురించి మరింత వివరణ, విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సినీ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి పండగ ముందే వచ్చింది. ఒకటి అభివృద్ధి, రెండు సంక్షేమం, ఈ రెండు సమపాల్లో ముందుకు వెళ్లాల్సింది అని చెప్పేసి నిన్న Chandrababu నాయుడు గారి నాయకత్వం జరిగిన కేబినెట్ సమావేశంలో నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ఎలా చూడాలి?
తప్పకుండా. ఇప్పుడు సంక్షేమం మాటున అభివృద్ధి మర్చిపోతే నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకి పరిమితమైంది మనం చూసాం కళ్ళను. సంక్షేమం అభివృద్ధిగా రెండు కళ్ళుగా పనిచేసినప్పుడే ప్రజలు ఆదరిస్తారు. మీరు అన్నట్టు నిన్న మంత్రిమండలిలో పద్నాలుగు అంశాల మీద ఓకే చేశారు. లక్ష ఎనభై నాలుగు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేస్తున్నాయి. మీరు అన్నట్టు కృష్ణపట్నం, రామాయపట్నం చాలా పెద్ద ప్రాజెక్ట్ రాబోతుంది, పదివేల మందికి ఉపాధి కలుగుతుంది. తర్వాత కాకినాడ దగ్గర అమోనియా ఒకటి ఇండస్ట్రీ రాబోతుంది, బిహెచ్ఎల్ కావచ్చు, లేకపోతే రేపు మోదీ గారు చేసే ఉత్తరాంధ్రలో ఒక ప్రా ప్రాజెక్ట్ కావచ్చు. ఇలాంటివి కూడా ఎప్పుడూ లేని విధంగా అంటే పెట్టుబడులు వెల్లువలాగానే కనపడుతుంది. అటు ఉత్తరాంధ్ర కావచ్చు, ఇటు కోస్తా కావచ్చు, రాయలసీమ కావచ్చు, ప్రాజెక్టులు వస్తే ప్రాజెక్టుల వల్ల ఏమవుద్ది, ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఎంప్లాయ్మెంట్ ఎక్కువైతే ఏమవుద్ది, ఆదాయం వస్తుంది, ప్రభుత్వానికి వెసులుబాటు ఉంటుంది. తీర ప్రాంతం అంత ఉంది ఉండి కూడా ఐదు సంవత్సరాలు ఎందుకు ఇండస్ట్రీస్, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ తీసుకురాలేకపోతున్నారు?
అవును
అంతే కదండి. ఇప్పుడు పోర్టులు సద్వినియోగం చేసుకోవాలా, పెట్టుబడులు తీసుకొస్తున్నారు, అనేక మంది ఎంప్లాయ్మెంట్ దాదాపు దీనివల్ల మూడు లక్షల రెండు లక్షల అరవై మూడు వేలు అంటే మూడు లక్షల మందికి ఉపాధి కలుగు కలుగుతుంది.
అవును, అది ప్రత్యక్షంగా, మరి పరోక్షంగా
అపరోక్షంగా ఇంకెంతైనా కలగవచ్చు. ఏదైనా కానీ కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం, అస్తవ్యస్తమైన ఆంధ్రప్రదేశ్ ఆరు నెలల్లో మార్పులు, పోలవరం వస్తుందా లేదా అనే పరిస్థితి నుంచి ఆంధ్రుల జీవనాడి పోలవరం రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి కావాలని నిశ్చయించుకున్నారు. సెంట్రల్ కూడా నిధులు ఇస్తున్నారు. ఇంకోటి, మనం అసలు ఈ రాజధాని కదులుద్దా లేదనే పరిస్థితి నుంచి ఈ రోజున సిఆర్డీఏ కార్యాలయం ఓపెన్ అయింది, తొంభై కోట్లతో జంగిల్ క్లియరెన్స్ చేశారు, అన్నీ ఓపెన్ చేసుకుంటున్నారు.
అవును,
ఇంటర్నేషనల్ బిడ్స్ కూడా ఆహ్వానించారు, ప్రపంచ బ్యాంక్ నుంచి వచ్చేస్తుంది.
ప్రపంచ బ్యాంక్ నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి రుణాలు వచ్చాయి.
ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఆయన హయాంలో డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో Chandrababu నాయుడు గారి ఆలోచన, Pawan kalyan గారి చొరవతో అమరావతి కూడా రెండు వేల ఇరవై ఎనిమిదికి పూర్తి కాబోతుంది.
కానీ డెబ్బై నాలుగేళ్ళ వయసులో కూడా చాలా యంగుగా నిర్ణయాల విషయం వేగం కానీ
అంతే కదా, చాలా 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 వేగవంతంగా ఆయన పనిచేస్తున్నాడు. ఒకవైపు లోకేష్, ముగ్గురు ముగ్గురే అన్నట్టు, ఒకవైపు పవన్ గారు, లోకేష్,
అవును, ఏదో వెనకడే చిరంజీవి గారి సినిమా ఉంటుంది ముగ్గురు మనగాళ్ళని.
ముగ్గురు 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 ముగ్గురులాగా కొత్త సంవత్సరంలో అండి ఈ ఈ కావాలి ప్రాజెక్టులు. ఇప్పుడు అవతల ముఖ్యమంత్రి ఎవరు, ఉప ముఖ్యమంత్రి ఎవరు, వీళ్ళు మనకి బెనిఫిట్స్ కల్పిస్తారా, వీళ్ళు మమ్మల్ని మధ్యలో పెట్టుబడులు పెట్టి గాలికి వదిలేస్తారని ఆలోచించుకుంటారు. ఇప్పుడు గత ప్రభుత్వం మీద నమ్మకం లేకే కదా పెట్టుబడులు రాంది.
అవును
ఈ ప్రభుత్వం మీద నాలుగున్నర దశాబ్దాలు సుదీర్ఘ అనుభవం ఉన్న Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారి చిత్తశుద్ధి వల్లే కదా ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కేంద్రంగా విశాఖపట్నం రాబోతుంది. కాకినాడ పోర్ట్లు ఆధునీకరణ అయిపోతున్నాయి, B H L Bharat heavy electrical limited వాళ్ళు వస్తున్నారు, ఆయిల్ రిఫైనరీస్ వస్తున్నాయి.
అవును.
తర్వాత ఇన్ని పోర్ట్స్, ఇన్ని కథల మధ్య ఇంకా ఆంధ్రప్రదేశ్కి ఆశ అనేది చిగురిస్తుంది
అయితే ఇక్కడ సార్, ఇప్పుడు మీరు అమరావతి కట్టండి, పోలవరం కట్టండి, కంపెనీలు తీసుకురండి, ఉద్యోగాలు ఇప్పించండి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే సంక్షేమ పథకాల అమల్లో కనుక లోపం జరిగితే ఖచ్చితంగా జగన్ గారికి ఆయుధం ఇచ్చినట్టే అవుతుంది. ఎందుకంటే ఆయన ఆ విషయాలు గట్టిగా జనాలు తీసుకెళ్తారు.
డెఫినెట్గా. ఇప్పటికే లేట్ అయింది, ఆరు మాసాల్లో ఇంకా చేయింది ఏంటంటే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేశారు కర్ణాటకలో, తెలంగాణ ఇంప్లిమెంట్ అవుతుంది. విశేషంగా మహిళల నుంచి ఆదరణ వస్తుంది ప్రభుత్వానికి. అక్కడ ఇంకా చేయలేదని ఆరోపిస్తున్నారు వైసీపీ వాళ్ళు.
అమ్మఒడి కూడా,
ఆ అమ్మఒడి కూడా ఇంప్లిమెంట్ చేయాలి. ఇవన్నీ కూడా ఏదైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో త్వరితగతిన చేయాల్సిన బాధ్యత
ఎందుకంటే త్వరలో జగన్ గారు జనంలోకి వెళ్తున్నటువంటి సమయం.
డెఫినెట్గా వెళ్తారు వెళ్తారు అవతల అవతలగా అవకాశం ఇవ్వకుండా వీళ్ళే చేస్తే పోయిద్ది అనమాట.
అవును.
మీరన్నట్టు సార్ ఆల్రెడీ తెలంగాణ వచ్చి ఆ శాఖ మంత్రి రామచంద్రారెడ్డి ఎవరు ఉన్నారు, ఆయనతో పాటు మిగతా కార్యవర్గం మొత్తం వచ్చేసి ఎలా చేస్తున్నారు ఫ్రీ బస్సులు ఎలా చేయాలనేది ఇక్కడ తెలంగాణ నేర్చుకున్నారు. ఇక కర్ణాటక ఇంకో బృందం వెళ్ళబోతుంది. వెళ్ళేసి రెండు మూడు రోజులు అది అయిపోతే ఉగాదికి ఉచితంగా మహిళలు ఆంధ్రప్రదేశ్లో బస్సుల్లో పుణ్యక్షేత్రాలు కావచ్చు, బంధువుల ఇంటికి కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ ఉద్యోగులు అందరికీ కొన్ని బెనిఫిట్ అయ్యే అవకాశం
కానీ సాధ్యమని, ఎందుకంటే సంక్షేమ పథకాలకి దాదాపు ఈ అభివృద్ధితో పోలిస్తే రెండున్నర లక్షల కోట్లు అవసరం అవుతుంది. అంత పెద్ద బడ్జెట్ ఆంధ్రప్రదేశ్లో ఉందా అన్నటువంటిది.
చేసుకోవచ్చండి, అవకాశాలు ఉంటాయి. తీర ప్రాంతం ఉంది
ఎందుకంటే ఒక్క పెన్షన్లకే పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందండి పర్ ఇయర్.
సార్. మనం సామాజిక పెన్షన్లు పెంచిన పెన్షన్లు ఒకటి తారీఖులా పడుతున్నాయి లేదా? మొన్న న్యూ ఇయర్ అయితే థర్టీ ఫస్ట్ చేశారు కదా, వాలంటీర్లు అవసరం ఉందన్నారు కదా, వాలంటీర్లు లేకుండానే వేసేసారు కదా.
అవును పడుతున్నాయి. అవును అవును
ఒకటో తారీఖు జీతాలు మనం ఎప్పుడైనా చూసామా?
పడుతున్నాయి.
పదిహేను ఇరవై తారీఖు జీతాలు వచ్చే ఒకటి నుంచి ఐదులో హ్యాపీగా ఉంటున్నారు, ఉద్యోగులు హ్యాపీగా ఉంటున్నారు, వయోవృద్ధులు హ్యాపీగా ఉంటున్నారు పెన్షన్ తీసుకొని. యూత్ కూడా బాగా అవకాశం ఉంది ప్రభుత్వంలో మాకు అనేది వలసల బాట తగ్గి ఆంధ్రప్రదేశ్ మాకు సేఫ్టీ అనే ఆలోచన ఇప్పుడు వస్తుంది అనమాట. ఏదేమైనా కానీ కొత్త సంవత్సరంలో మీరు అన్నట్టు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళుగా పనిచేయాలి.
అవును
వాగ్దానాలు ఇచ్చి ఇమ్మీడియట్గా నిర్వర్తించుకోవాలి. లేకపోతే అవతల ప్రతిపక్ష హోదా కూడా లేని వైసీపీకి వీళ్ళు అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది.
అవును
అంటే ఇవన్నీ కూడా Chandrababu నాయుడు గారికి పవన్ గారికి తెలియంది కాదు, తెలుసుకుని ముందుకెళ్ళాలనేది మీ మా ఆకాంక్ష.
సార్ ఒక విషయం, మీరు కోరిక అనేది పక్కన పెట్టండి, కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఒకవైపేమో అభివృద్ధి చేయాల్సిందే, రాజధాని మళ్ళీ బేసిక్ నుంచి పునాది నుంచి కట్టాల్సిందే, పోలవరం అది కట్టాల్సిందే, ఇంకో అభివృద్ధి పనులు రోడ్డు మరమ్మతులతో సహా చేయాల్సింది. ఒకప్పుడు ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు మాత్రమే అభివృద్ధి చేశారు, అభివృద్ధి లేదు గత ఐదు సంవత్సరాల్లో కాబట్టి ఒక సంక్షేమం వాళ్ళు చేయగలిగారు. కానీ ఇప్పుడు దీన్ని బ్యాలెన్స్ చేస్తూ దాన్ని చేయటం ఆచరణ సాధ్యమా?
అంటే ఆచరణ సాధ్యమేం కాదు సార్ కార్తీక్ గారు. సంక్షేమం అని బటన్ నొక్కారు, మేము రెండున్నర లక్షల కోట్లు ప్రజల అకౌంట్లో వేసామంటున్నారు.
అదే సార్, రెండు లక్ష రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు వేసామని వాళ్ళు చెప్తున్నారు.
ఎవరు డబ్బు కార్తీక్ గారు? ఎవరి డబ్బు? నీది, నీది నాది, ప్రతి రూపాయి కలిస్తే తప్పితే ఆయన సొంత వ్యాపార సంస్థలో వేయలా.
ప్రజల డెబ్బై. అవును, వేయలేదు,
అది ఆ సంక్షేమం బటన్ నొక్కాం వేసాం కదా, ఆ ఓట్లు పడతాయి మాకే అనుకున్నాడు. పల్లా అభివృద్ధి లేదు కాబట్టి.
అభివృద్ధి లేదు కాబట్టి.
ఈ అభివృద్ధిని మర్చిపోయినప్పుడు ఎవరైనా గది దించుతారు. ఇప్పుడు
ఇప్పుడు వాళ్ళు మర్చిపోయారు పక్కన పెట్టి సార్, వీళ్ళు అభివృద్ధి చేస్తూ సంక్షేమం మెయింటైన్ చేయడం సాధ్యమా?
చేయాలి, చేయబోతున్నారు, అదే చేస్తున్నారు కూడా. సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళుగా ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా సమపాల్లో వెళ్తున్నారు. ఒకవైపు గ్రామాలు పొట్టుగొమ్ముళ్ళాయి దేశానికి, గ్రామాలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది.
అవును.
అటు విధంగా గ్రామీణ అభివృద్ధికి, రోడ్లకి, కనెక్టివిటీకి ఒకవైపు చేస్తున్నారు. ఉద్యోగుల జాబ్ క్యాలెండర్ ఇచ్చి వాళ్ళకి సాటిస్ఫై కలిగిస్తున్నారు. పరిశ్రమలకు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు బెనిఫిట్ కల్పిస్తున్నారు. అవసరమైతే వాళ్ళకి ఎంతైనా చేయడానికి, త్వరితగతిన పర్మిషన్ ఇవ్వడానికి, ఇతర దేశాల నుంచి వచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ఆహ్వానిస్తున్నారు. ఒకవైపు సినిమా ఇండస్ట్రీని కూడా ఆహ్వానిస్తున్నారు. ఇన్ని పారామీటర్స్ మధ్య వచ్చే నిధులు వస్తూ ఉంటాయి. దేనికి ప్రయారిటీలు ఇవ్వాలో చూసుకుంటూ ఉంటే సంక్షేమము మాటను అభివృద్ధి మర్చిపోకుండా ఈ రెండు కలగా పనిచేస్తే కనుక దీంట్లో పెద్ద ప్రాబ్లం లేదు. కేంద్ర ప్రభుత్వం కూడా
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి సినిమా పరిశ్రమలు వస్తాయి అనేది
సినిమా పరిశ్రమ లేదు. అది ముందు సినిమాలు షూటింగ్లు చేసుకోవడానికి ఏముండాలా, ఏ ఏ ఉండాలండి?
అవకాశం.
థియేటర్స్, స్టూడియోస్ ఉండాలి కదా.
అవును.
స్టూడియోస్ ఒక్కటే రామానాయుడు స్టూడియో విశాఖపట్నం ఉంటే అది కూడా ఇబ్బంది పెట్టారని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ప్రకృతి రమణీయత మారిపోయారని విశాఖపట్నం పరిసర ప్రాంతాలు, గోదావరి జిల్లాలు కొబ్బరి తోటలు, తలకోన మనం చూసాం కదా, ఉత్తరాంధ్ర అక్కడ అక్కడి నుంచి తిరుపతి దగ్గర. మరి ఇటువంటి ప్రకృతి రమణీయత ప్లేస్లు ఉన్నప్పుడు డెఫినెట్ టూరిజం డెవలప్ అవుతుంది. ఆ ప్రాంతాలు మీరు కనుక స్టూడియోలు కడితే, ఎవరైతే హైదరాబాద్లో కిందకి స్టూడియోలు కొన్ని ఇక్కడ కట్టగలిగితే ఎక్కువ మందికి ఉపాధి కల్పించినట్టు
ఏదైనా గొంతెమ్మ హామీలు ఇచ్చున్నారు, ఇప్పుడు ఆచరణ ఇబ్బంది అని చెప్పేసి ఒక ప్రచారం అయితే ఉంది, మరి ఏమంటారు?
జరుగుతుందండి. అంటే పదకొండు సీట్లకి పరిమితం చేసినప్పుడు వాళ్ళకి బాధ ఉంటుంది, మరి మేము అధికారం కోల్పోయాము, పాతి సంవత్సరాలు వద్దామని మా ముఖ్యమంత్రి కాలేదని.
కానీ సంక్షేమ విష పథకాల విషయం సార్, మీరు అభివృద్ధి ఎంతన్నా చేయండి, ఎన్ని ఉద్యోగాలైనా ఇవ్వండి, సంక్షేమ పథకాల్లో బ్యాలెన్స్ తప్పితే మాత్రం దాన్ని వైసీపీ మామూలు క్యాచ్ చేసుకుంది.
అదే
ఎందుకంటే ప్రతి ఇంటికి మేము పదిహేను వేలు ఇచ్చాం, ఇరవై వేలు ఇచ్చాం, పాతిక వేలు ఇచ్చాం, ఇది వైసీపీ చేసుకున్న ప్రచారం. అయినా సరే జనం ఓటేలా అభివృద్ధి లేదు కాబట్టి ఇప్పుడు కనుక
సార్, అవును ఇచ్చామన్నారు, ఇంటికి స్టిక్కర్లు వేశారు సార్, నీ ఇంటికి నా ఇంటికి జగనన్న నువ్వే దిక్కు, ఎవరికి ఎవరు దిక్కు సార్?
ఆ స్టిక్కర్ వేశారు. అవును
మీ ఇంటికి నువ్వు బాసు, నా ఇంటికి నేను బాసు.
అంతే.
స్టిక్కర్లు తీసుకొచ్చేసి సంచులు వేసుకుని తిరిగితే ఓట్లు వేసారా? కాదు. మీరు అన్నట్టు సంక్షేమం మాటును అభివృద్ధి మర్చిపోకూడదు. సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళుగా పనిచేసినప్పుడే ఈ కూటమినైనా ప్రజలు ఆదరిస్తారు. వీళ్ళు చేయలేదనుకోండి, మార్పు కోరుకుంటారు ప్రజలు. ఎవరైనా అంతే. Rule is rule, rule for all. ప్రజలు చాలా తెలియగలరు.
అవును.
అందుకని అధికారులు సమర్థవంతంగా బాధ్యతలు చెప్తే సక్రమంగా ఇది చేస్తారు. దీంట్లో ఇన్వాల్వ్ ఈ రాజకీయ నాయకులు కాకూడదు. అందుకని రామచంద్ర గేమ్ చేంజర్లో మీరు ప్రతిదానికి ఇన్వాల్వ్ అయితే మీరు మార్చి మారిపోతారు. మీరు ఐదు సంవత్సరాలు ఉండేది, మేము మాత్రం చనిపోయేదాకా ఐఏఎస్ అంటారంటే వాళ్ళ యొక్క అర్థం చేసుకోవచ్చు.
అవును. Thanks.